Hi friends, welcome to Rakesh Bobbili Vlogs. ఈరోజు మనం చేయబోయే వీడియో lucky hand lottery గురించి. సో ఇండియా నుండి ఈ lucky hand lottery తీయాలి అనుకుంటే సో మరి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, సో మరి దీని యొక్క టికెట్ ధర ఎలా ఉంటుంది, అలాగే ప్రైజ్ మనీ ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో lucky hand lottery అనేది ఇండియా నుండి తీసే వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. lucky hand యొక్క ప్రైజ్ మనీ ఎలా ఉంటుంది, ఇందులో టికెట్ ధర ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సో ముందుగా మనం ఈ lucky hand రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి సో మరి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది నేను ఇక్కడ క్లియర్గా వివరిస్తాను, మీరు చూడొచ్చు. ఈ lucky hand యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో కొత్తగా lucky hand రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఆ లింక్తోని మీరు ఓపెన్ చేసి సో lucky hand అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ lucky hand ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా lucky hand రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే సో మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. సో ఈ విధంగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాక అందులో నేను ఇచ్చిన లింక్ అనేది పేస్ట్ చేయండి, లేదా మీరు ఈ విధంగా lucky hand అని టైప్ చేయండి. సో టైప్ చేస్తే మీకు ఈ విధంగా డిస్ప్లే వస్తుంది lucky hand అని. సో ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. ఈ విధంగా lucky hand అనేది డిస్ప్లే వచ్చాక మీరు అక్కడ పైన lucky hand ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. సో దానిపైన ప్రెస్ చేశాక మీకు డిస్ప్లే ఈ విధంగా వస్తుంది. సో lucky hand అని చెప్పేసి, అలాగే lucky hand యొక్క ప్రైజ్ మనీ వివరాలు, అలాగే lucky six, lucky five, so ఈ విధంగా డిస్ప్లే వస్తుంది. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి సో మీరు పైన చూడొచ్చు, రైట్ సైడ్లో త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ పైన ప్రెస్ చేయండి. త్రీ లైన్స్ పైన ప్రెస్ చేశాక మీకు డిస్ప్లే ఈ విధంగా వస్తుంది. బై now అని చెప్పేసి, అలాగే రిజల్ట్, గేమ్ రూల్స్, విన్నర్స్, అలాగే లాగిన్, రిజిస్టర్. సో ఈ విధంగా ఐదు ఆప్షన్లు అయితే మీకు వస్తాయి. సో మనం ఇప్పుడు కొత్తగా ఈ lucky hand రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కాబట్టి సో ఇక్కడ కింద రిజిస్టర్ ఉంది కదా, ఆ రిజిస్టర్ పైన ప్రెస్ చేయండి. రిజిస్టర్ పైన ప్రెస్ చేశాక మీకు డిస్ప్లే ఈ విధంగా వస్తుంది. సో రిజిస్టర్ your account అని చెప్పేసి, సో కింద చూడొచ్చు, మీ యొక్క ఫుల్ నేమ్ అడుగుతుంది, అలాగే డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, అలాగే నేషనాలిటీ, అలాగే మొబైల్ నెంబర్ అడుగుతుంది. సో దాని తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి, పాస్పోర్ట్ నెంబర్ అడుగుతుంది. సో పాస్పోర్ట్ నెంబర్ అడగాక కింద పాస్వర్డ్, ఈ విధంగా మీకు డిస్ప్లే మొత్తం వస్తుంది. ఈ విధంగా రిజిస్టర్ your account అని వచ్చాక మనం ఇవన్నీ ఫిల్ చేయాలి. సో ముందుగా మనం ఇక్కడ పైన ఫుల్ నేమ్ ఉంది కదా, ఫుల్ నేమ్ లోపల మీ యొక్క పేరు అనేది ఎంటర్ చేయండి. సో మీ యొక్క పేరు, ఇప్పుడు నా పేరు rakesh Bobbili, సో rakesh Bobbili అని టైప్ చేయండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, next option. So date of birth లోపల మీ యొక్క పుట్టినరోజు అనేది ఎంటర్ చేయండి. మూడో ఆప్షన్ లోపల నేషనాలిటీ అడుగుతుంది. సో ఇక్కడ నేషనాలిటీ అనేది మీరు ఇండియా నుండా లేదా దుబాయ్ నుండా అనేది ఇక్కడ ఎంట్రీ చేయండి. సో ఇండియా నుండి కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ ఇండియా నుండి చేసుకున్నారు కాబట్టి ఇక్కడ ఇందులో ఇండియాని టైప్ చేయండి. అదేవిధంగా మొబైల్ నెంబర్, మొబైల్ నెంబర్ లోపల మీరు ఇండియాలో ఉన్నారు కాబట్టి ఇండియా మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇందులో పైన మొబైల్ నెంబర్ ఇచ్చాక కింద ఈమెయిల్ ఐడి ఉంది. సో మీరు ఏదైతే ఈమెయిల్ యూజ్ చేస్తున్నారో మీ యొక్క ఈమెయిల్ ఐడి అనేది అందులో టైప్ చేయండి. సో ఈమెయిల్ ఐడి టైప్ చేశాక కింద పాస్పోర్ట్ నెంబర్ ఉంది. సో మీ యొక్క పాస్పోర్ట్ నెంబర్ అనేది ఇందులో క్లియర్గా మెన్షన్ చేయాలి. పాస్పోర్ట్ నెంబర్ అనేది క్లియర్గా ఉండాలి. ఒకవేళ మీరు అమౌంట్ విన్ అయితే సో ఫస్ట్ మీ యొక్క పాస్పోర్ట్ నెంబర్ అనేది వాళ్ళు క్లియర్గా చూస్తారు.
సో పాస్పోర్ట్ నెంబర్ క్లియర్గా ఉంటేనే సో మీకు అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ కింద కూడా నోట్ ఇచ్చారు, మీరు దాన్ని చదవండి. సో కాబట్టి పాస్పోర్ట్ నెంబర్ అనేది క్లియర్గా మీరు ఇందులో ఎంటర్ చేయండి. పాస్పోర్ట్ నెంబర్ ఎంటర్ చేశాక కింద పాస్వర్డ్ అడుగుతుంది. సో మీరు ఈ lucky hand యొక్క పాస్వర్డ్ అనేది పెట్టుకోండి. మీ పేరైనా సరే, మీ పేరు పక్కన ఇంకేమైనా లెటర్స్ అయినా సరే, ఈ విధంగా మీ యొక్క పాస్వర్డ్ కొత్తగా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. ఈ విధంగా పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నాక కింద నెక్స్ట్ ఉంది కదా, ఆ నెక్స్ట్ బటన్ పైన ప్రెస్ చేయండి. సో నెక్స్ట్ బటన్ పైన ప్రెస్ చేశాక మీ మొబైల్కు ఓటీపీ వస్తుంది. సో ఓటీపీ వచ్చాక మీ యొక్క అకౌంట్ అనేది సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయిపోతుంది. సో ఈ విధంగా సింపుల్గా మనం ఇండియా నుండి ఈ lucky hand lottery తీయాలనుకునే వారు సో ఈ విధంగా సింపుల్గా ఈ రిజిస్టర్ చేసుకొని ఈ lucky hand అనేది బై చేయవచ్చు. ఇప్పుడు మనం సక్సెస్ఫుల్గా ఈ lucky hand రిజిస్టర్ చేసుకున్నాం కాబట్టి మరి లక్కీ హ్యాండ్లకు లాగిన్ కావాలి. సో లాగిన్ అయ్యి మరి ఇందులో టికెట్ ధర ఎలా ఉంటుంది, ప్రైజ్ మనీ వివరాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాం. మీరు కొత్తగా lucky hand రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి మళ్ళీ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాక సో lucky hand అని టైప్ చేయండి. టైప్ చేశాక మీకు డిస్ప్లే ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా వచ్చాక మీరు పైన చూడొచ్చు, పైన రైట్ సైడ్ లోపల త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ పైన ప్రెస్ చేయండి. సో మీకు బై now, అలాగే result, game winner, login, register వస్తుంది. సో మనం ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాం కాబట్టి లాగిన్ ఉంది కదా, ఆ లాగిన్ పైన ప్రెస్ చేయండి. సో లాగిన్ పైన ప్రెస్ చేశాక మీకు ఈ విధంగా డిస్ప్లే వస్తుంది. మీ మీరు ఇచ్చిన ఈమెయిల్ ఐడి అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసి సక్సెస్ఫుల్గా మీరు ఈ lucky hand అనేది లాగిన్ చేసుకోవచ్చు. సక్సెస్ఫుల్గా మనం ఈ లక్కీ హ్యాండ్ లాటరీలో లాగిన్ అయ్యాక మరి ఇందులో టికెట్ ధర ఎలా ఉంటుంది, ప్రైజ్ మనీ ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను చూడండి. lucky hand లోపల రెండు రకాల టికెట్స్ అయితే ఉంటాయి. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు, lucky six, lucky five. So మరి ఈ రెండు రకాల టికెట్స్ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. ముందుగా ఈ రెండు టికెట్ల లోపల ఈ లక్కీ సిక్స్, లక్కీ ఫైవ్ లోపల ముందుగా మనం ఈ లక్కీ సిక్స్ గురించి దాని యొక్క ప్రైజ్ మనీ వివరాలు, టికెట్ ధర తెలుసుకుందాం. ఈ లక్కీ సిక్స్ యొక్క టికెట్ ధర వచ్చేసి థర్టీ దరమ్స్ ఉంటుంది. సో థర్టీ దరమ్స్ అంటే మన ఇండియా కరెన్సీ లోపల ఏడు వందల యాభై రూపాయల అవుతుంది ఈ యొక్క టికెట్ ధర. సో మనం ఇండియా నుండి తీస్తున్నాం కాబట్టి మనకు ఏడు వందల యాభై రూపాయలకు ఈ యొక్క టికెట్ ధర అనేది పడుతుంది. ఈ లక్కీ సిక్స్ లోపల zero to forty four numbers ఉంటాయి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ zero to forty four numbers లోపల మనం ఏవైనా సిక్స్ నెంబర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆరు నెంబర్లు, మీకు నచ్చిన ఆరు నెంబర్లు సెలెక్ట్ చేసుకోండి ఈ zero to forty four numbers లోపల. సో మీరు సెలెక్ట్ చేసుకున్న ఈ ఆరు నెంబర్ లోపల మీకు ఆరు నెంబర్లకు ఆరు నెంబర్లు మ్యాచ్ అయితే, సో ఇక్కడ చూడొచ్చు, సిక్స్ నెంబర్స్కు సిక్స్ నెంబర్స్ మ్యాచ్ అయితే మీకు fifteen million dirhams prize money ఉంటుంది. సో ఫిఫ్టీన్ మిలియన్ దరమ్స్ అంటే మన ఇండియా కరెన్సీ లోపల ముప్పై ఐదు కోట్ల పైన అవుతుంది ఈ యొక్క ప్రైజ్ మనీ. సో మీకు ఆరు నెంబర్లకు ఆరు నెంబర్లు మ్యాచ్ అయితే ఈ విధంగా ముప్పై ఐదు కోట్లు మీ సొంతం అవుతుంది. సో ఈ ప్రైజ్ మనీ షేరింగ్ ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, అంటే మీకు కాకుండా ఇంకెవరికైనా మ్యాచ్ అయినా కానీ సో ఆ థర్టీ ఫైవ్ క్రోర్స్ అనేది ఇద్దరికి సమానంగా ఇవ్వడం జరుగుతుంది. సో హాఫ్ ఆఫ్ ఇస్తారు. సో ఒకవేళ ఇప్పుడు మీకు సిక్స్ నెంబర్స్ మ్యాచ్ అయ్యాయి, ఇంకా వేరే వాళ్ళకు కూడా సిక్స్ నెంబర్స్ మ్యాచ్ అయ్యాయి కాబట్టి ఆ ఫిఫ్టీన్ మిలియన్ దరమ్స్ని డివైడ్ చేస్తారు. సో ఇద్దరు డివైడ్ చేస్తే ఒక్కొక్కరికి పదిహేను కోట్ల మనీ అనేది వస్తుంది. సో ఈ విధంగా షేరింగ్ ఉంటుంది ఈ ప్రైజ్ మనీ. ఒకవేళ మీకు మాత్రమే సెలెక్ట్ అయితే మొత్తం అమౌంట్ ఈ ఫిఫ్టీన్ మిలియన్ ధరమ్స్ అంటే ముప్పై ఐదు కోట్లు మాత్రం మీకే ఉంటుంది. సిక్స్ నెంబర్స్కు సిక్స్ నెంబర్స్ మ్యాచ్ కాకుండా ఓన్లీ ఫైవ్ నెంబర్స్ మాత్రమే మ్యాచ్ అయితే, అంటే ఐదు నెంబర్లు మాత్రమే మ్యాచ్ అయితే మీకు లక్ష ధరమ్స్ ప్రైజ్ మనీ ఉంటుంది. సో లక్ష ధరమ్స్ అంటే మన ఇండియా కరెన్సీ లోపల ఇరవై మూడు లక్షల పైన అవుతుంది ఈ యొక్క ప్రైజ్ మనీ. సో ఇది కూడా షేరింగ్ ఉంటుంది. అంటే మీకు కాకుండా ఇంకెవరికైనా ఇంకో ఇద్దరు ముగ్గురికి ఈ విధంగా ఐదు నెంబర్లు మ్యాచ్ అయినా కానీ సో ఆ లక్ష ధరమ్స్ అనేది షేర్ చేస్తారు. ఈ ఆరు నెంబర్లకు ఓన్లీ ఫోర్ నెంబర్స్ మ్యాచ్ అయితే, మీరు సెలెక్ట్ చేస్తున్న సిక్స్ నెంబర్స్ లోపల మీకు ఓన్లీ ఫోర్ నెంబర్స్ మాత్రమే మ్యాచ్ అయ్యాయంటే మీకు హండ్రెడ్ ధరమ్స్ ప్రైజ్ మనీ ఉంటుంది. సో హండ్రెడ్ ధరమ్స్ అంటే మన ఇండియా కరెన్సీ లోపల రెండు వేల ఐదు వందల లోపు అవుతుంది ఈ యొక్క ప్రైజ్ మనీ. సో ఇది షేరింగ్ ఉండదు. సో ఈ ఫోర్ నెంబర్స్ ఎంతమంది మ్యాచ్ అయినా కానీ వాళ్ళకు అమౌంట్ సమానంగా ఇస్తారు. మీకు మ్యాచ్ అయినా ఫోర్ నెంబర్స్ ఇంకెవరికైనా మ్యాచ్ అయినా కానీ అందరికీ సమానంగా హండ్రెడ్ ధరమ్స్ అయితే ఇస్తారు. సో ఇది షేరింగ్ అనేది ఉండదు. సో మిగతా ముందు రెండు ప్రైజ్ మాత్రం షేరింగ్ ఉంటాయి. సో ఈ విధంగా ఉంటుంది దీని యొక్క ప్రైజ్ మనీ వివరాలు. సో ఈ లక్కీ సిక్స్ లోపల ఒకవేళ త్రీ నెంబర్స్ మ్యాచ్ అయినా, టూ నెంబర్స్ మ్యాచ్ అయినా, ఒక నెంబర్ మ్యాచ్ అయినా కానీ ఇందులో ఏమన్నా ఎలాంటి అమౌంట్ అనేది మీకు ఇవ్వరు. మినిమం ఫోర్ నెంబర్స్ మ్యాచ్ కావాలి. మినిమం ఫోర్ నెంబర్స్ లేదా five numbers, six numbers, six numbers match కావాలి. సో ఒకవేళ త్రీ నెంబర్స్ మ్యాచ్ అయితే, టూ నెంబర్స్ మ్యాచ్ అయితే, ఒక నెంబర్ మ్యాచ్ అయినా కానీ మీకు ఎలాంటి అమౌంట్ అనేది రాదు. మినిమం ఫోర్ నెంబర్స్ మ్యాచ్ కావాలి. అలాగే ఇందులో మరొక ఛాన్స్ ఉంది. సో ఒకవేళ మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న ఆరు నెంబర్లకు ఆరు నెంబర్లు మ్యాచ్ కాకపోయినా, లేదా ఫైవ్ నెంబర్స్ మ్యాచ్ కాకపోయినా, లేదా ఫోర్ నెంబర్స్ మ్యాచ్ కాకపోయినా కానీ మనకు రఫిల్ ఐడి ఉంది. సో రఫిల్ ఐడి లోపల ప్రతి వారం ఐదుగురికి ఫైవ్ థౌజండ్ ధరమ్స్ లక్ష పదివేలు గెలిచే అవకాశం ఉంది ప్రతి వారం ఐదుగురు. సో రఫిల్ ఐడి అనేది మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. మీరు lucky hand లోపల టికెట్ బుక్ చేసుకున్నాక రఫిల్ ఐడి అనేది ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకున్న నెంబర్స్ కింద ఉంటుంది రఫిల్ ఐడి అని చెప్పేసి మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. పైన నెంబర్స్ మ్యాచ్ కాకపోయినా కానీ ఈ రఫిల్ ఐడి లోపల ప్రతి వారం ఐదుగురికి లక్ష ధరమ్స్ గెలిచే అవకాశం ఉంది. సో ఒక్కొక్కరికి లక్ష పదివేలు ఇస్తారు. ఈ విధంగా ఫైవ్ మెంబర్స్కి ఉంటుంది. ఈ lucky hand లోపల లక్కీ సిక్స్ ఉంది కదా, దీని యొక్క డ్రా వచ్చేసి ప్రతి గురువారం రాత్రి తొమ్మిది గంటలకు టైంలో ఉంటుంది. సో దుబాయ్లో తొమ్మిది గంటల టైం అంటే మన ఇండియాలో టైం లోపల పది గంటల ముప్పై నిమిషాలకు దీని యొక్క లైవ్ డ్రా అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు యూట్యూబ్ లోపల అలాగే ఇన్స్టాగ్రామ్ అలాగే ఫేస్బుక్ లోపల దీని యొక్క డ్రా అనేది చూడొచ్చు. ఈ విధంగా lucky hand లోపల లక్కీ సిక్స్ గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం. మనకు zero to forty four numbers ఉంటాయి. సో సిక్స్ నెంబర్స్ మ్యాచ్ అయితే ఈ విధంగా ఇంత అమౌంట్, ఫైవ్ నెంబర్స్ మ్యాచ్ అయితే ఇంత అమౌంట్, ఫోర్ నెంబర్స్ మ్యాచ్ అయితే ఇంత అమౌంట్ అనేది మనం క్లియర్గా తెలుసుకున్నాం. సో ఇప్పుడు మనం ఈ lucky hand లోపల మరొక టికెట్ lucky five ఉంది. సో దాని గురించి తెలుసుకుందాం. lucky five యొక్క టికెట్ ధర వచ్చేసి ట్వంటీ ఫైవ్ ధరమ్స్ ఉంటుంది. సో మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడవచ్చు. సో ట్వంటీ ఫైవ్ ధరమ్స్ అంటే మన ఇండియా కరెన్సీ లోపల సో సిక్స్ హండ్రెడ్ అవుతుంది, ఆరు వందల రూపాయల లోపు అవుతుంది ఈ యొక్క టికెట్ ధర.
మనం ఇండియా నుండి తీస్తున్నాం కాబట్టి మన కరెన్సీ లోపల ఈ లక్కీ ఫైవ్ యొక్క టికెట్ ధర ఆరు వందల లోపు అవుతుంది దీని టికెట్ ధర. ఇందులో కూడా zero to forty four numbers ఉంటాయి. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. ఈ zero to forty four numbers లోపల మనం ఏమైనా ఫైవ్ నెంబర్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఐదు నెంబర్లు సెలెక్ట్ చేసుకోవాలి. మనం సెలెక్ట్ చేసుకున్న ఐదు నెంబర్ లోపల ఐదు నెంబర్లు మ్యాచ్ అయితే మీకు ఫైవ్ నెంబర్స్కు ఫైవ్ నెంబర్స్ మ్యాచ్ అయితే మీకు ten million dirhams prize money ఉంటుంది. సో టెన్ మిలియన్ ధరమ్స్ అంటే మన ఇండియా కరెన్సీ లోపల ఇరవై మూడు కోట్ల రూపాయలు అవుతుంది ఈ యొక్క ప్రైజ్ మనీ. సో ఫైవ్ నెంబర్స్కు ఫైవ్ నెంబర్స్ మ్యాచ్ అయితే. సో లేదు ఒకవేళ నాకు ఫైవ్ నెంబర్స్కు ఫోర్ నెంబర్స్ మాత్రం మ్యాచ్ అయ్యాయంటే మీకు one million dirhams prize money ఉంటుంది. సో వన్ మిలియన్ ధరమ్స్ అంటే మన ఇండియా కరెన్సీ లోపల రెండు కోట్ల ముప్పై లక్షలు అవుతుంది. సో ఒకవేళ మీకు five numbers five numbers match అయితే టెన్ మిలియన్ ధరమ్స్ అంటే ఇరవై మూడు కోట్లు. సో ఈ ప్రైజ్ మనీ షేరింగ్ ఉంటుంది. సో మనం లక్కీ సిక్స్ చెప్పుకున్నట్టుగానే సో మీకు కాకుండా ఇంకెవరికైనా five numbers five numbers match అయితే ఇద్దరికి సమానంగా ఇవ్వడం జరుగుతుంది ఈ అమౌంట్. ఒకవేళ మీకు ఫైవ్ నెంబర్స్కు ఫోర్ నెంబర్స్ మ్యాచ్ అయితే one million dirhams prize money ఉంటుంది. సో వన్ మిలియన్ ధరమ్స్ అంటే మన కరెన్సీ లోపల రెండు కోట్ల ముప్పై లక్షలు అవుతుంది. సో ఈ ప్రైజ్ మనీ కూడా షేరింగ్ ఉంటుంది. సో మీకు కాకుండా ఇంకెవరికైనా మ్యాచ్ అయినా కానీ ఈ అమౌంట్ అనేది ఇద్దరికి డివైడ్ చేస్తారు. అలాగే ఒకవేళ ఈ ఫైవ్ నెంబర్స్కు ఓన్లీ త్రీ నెంబర్స్ మ్యాచ్ అయితే, మీరు సెలెక్ట్ చేసుకున్న ఫైవ్ నెంబర్స్కు త్రీ నెంబర్స్ మాత్రం మ్యాచ్ అయితే సో మీకు రెండు టికెట్లు ఫ్రీ ఇస్తారు. అంటే మీకు అమౌంట్ ఇవ్వరు. సో రెండు lucky hand టికెట్లు మీకు ఫ్రీ ఉంటాయి. సో నెక్స్ట్ వీక్ ఆ lucky hand టికెట్స్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటుంది. ఫైవ్ నెంబర్స్కు టూ నెంబర్స్ మ్యాచ్ అయినా ఒక నెంబర్ మ్యాచ్ అయినా కానీ ఇందులో ఎలాంటి అమౌంట్ ఉండదు. మినిమం ఇందులో త్రీ నెంబర్స్ మ్యాచ్ కావాలి. సో త్రీ నెంబర్స్ మ్యాచ్ అయితే మీకు రెండు టికెట్లు ఫ్రీ ఉంటుంది. ఇందులో కూడా మరొక ఛాన్స్ ఉంది. సో ఈ లక్కీ ఫైవ్ లోపల మీకు ఫైవ్ నెంబర్స్కు ఫైవ్ నెంబర్స్ మ్యాచ్ కాకపోయినా, అలాగే ఫోర్ నెంబర్స్ మ్యాచ్ కాకపోయినా, త్రీ నెంబర్స్ మ్యాచ్ కాకపోయినా కానీ సో ఇందులో కూడా రఫిల్ ఐడి ఉంది. సో మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. సో రఫిల్ ఐడి అనేది ప్రతి వారం ఐదుగురికి టెన్ థౌసండ్ ధరమ్స్ రఫిల్ ఐడి ఉంటుంది. ఒక్కొక్కరికి టెన్ థౌసండ్ ధరమ్స్ అంటే మన ఇండియా కరెన్సీ లోపల రెండు లక్షల ముప్పై వేల లోపు అవుతుంది ఈ యొక్క ప్రైజ్ మనీ. సో మనం లక్కీ సిక్స్లో ఏ విధంగా మనకు రఫిల్ ఐడి ఉందో ఇందులో కూడా లక్కీ ఫైవ్ లోపల రఫిల్ ఐడి ఉంది. సో మనకి ఇక్కడ ఎలాంటి నెంబర్స్ మ్యాచ్ కాకపోయినా ప్రతి వారం ఐదుగురికి పదివేల ధరమ్స్ గెలుచుకునే అవకాశం ఉంది. ఈ లక్కీ ఫైవ్ యొక్క డ్రా వచ్చేసి ప్రతి శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు దుబాయ్ టైం లోపల ఉంటుంది. సో తొమ్మిది గంటలంటే మన ఇండియా టైం లోపల పది గంటల ముప్పై నిమిషాలకు దీని యొక్క లైవ్ డ్రా అనేది స్టార్ట్ అవుతుంది. సో లైవ్ డ్రా వచ్చేసి మీరు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అలాగే యూట్యూబ్ లోపల దీని యొక్క లైవ్ డ్రా అనేది మీరు చూడొచ్చు. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. lucky hand లోపల రెండు రకాల టికెట్స్ అయితే ఉంటాయి, lucky six, lucky five. So lucky six యొక్క ప్రైజ్ మనీ వివరాలు తెలుసుకున్నాం, అలాగే లక్కీ ఫైవ్ యొక్క ప్రైజ్ మనీ దాని యొక్క టికెట్ ధర కూడా తెలుసుకున్నాం. సో ఈ విధంగా lucky hand లోపల రెండు రకాల టికెట్స్ అయితే ఉన్నాయి. ఇండియా నుండి మీరు తీయాలనుకునే వాళ్ళు ఈ విధంగా ఈ రెండు టికెట్ లోపల మీకు నచ్చిన టికెట్ ఎంచుకొని మీరు ఇందులో టికెట్స్ అనేది బై చేయవచ్చు. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, lucky hand లోపల గెలిచిన విజేతలు అలాగే రఫేల్ ఐడి గెలిచిన విజేతలు మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. సో ప్రతి వారం దీని యొక్క డ్రా ఉంటుంది కాబట్టి ప్రతి వారం తప్పనిసరిగా ఎవరో ఒకరు ఫోర్ నెంబర్స్ మ్యాచ్ అయితే ఎవరికో ఒకరికి త్రీ నెంబర్స్ మ్యాచ్ అవుతాయి, లేదా ప్రతి వారం ఐదుగురికి రఫిల్ ఐడి కన్ఫామ్ ఉంటుంది కాబట్టి సో రఫిల్ ఐడి లోపల గెలిచే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ lucky hand lottery అనేది ఉంటుంది. ఒకవేళ మీకు lucky hand lottery నచ్చితే సో మీరు ఇండియా నుండి తీయాలనుకుంటే మీరు రిజిస్టర్ చేసుకొని ఇండియా నుండి అయితే ఈ టికెట్స్ అనేది బై చేయొచ్చు. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.